ఇంతమంది వచ్చిర్రు అనేది మీరు చూస్తూనే ఉన్నారు మీ ముందు. ఇంకొకటి, మల్లన్న అంటే ముందు ఆ రోజు కొంచెంలో సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది. కానీ అదే రోజు సరే మేము మీకు సపోర్ట్ ఇచ్చిన మీరు మా దాంట్లో ఉన్నా కూడా ఈ రోజు మల్లన్న ఎమ్మెల్సీగానే చూసేటోళ్ళం మనము. ఈ ఓటు మధ్యలో రాకుండా మేము అనుకుంటున్నాము. కానీ అట్లా కాకుండా సరే ఇప్పటికైనా మా అన్న చెల్లెళ్ళ దగ్గరికి అన్నదమ్ముల దగ్గరికి మళ్ళీ వచ్చి మన కాంగ్రెస్ పార్టీ ఇండియన్ ఐఎన్సీలోకి వచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. అన్న నేను కూడా క్యాంపెయినింగ్ కమిటీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఉన్నాము, చాలాసార్లు కలుస్తూనే ఉంటాము. కాబట్టి ఇప్పుడున్న గ్రాడ్యుయేట్స్ మీరు మనసులో ఉంచుకొని అన్న కాదు నిలబడ్డది, మనం ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్స్ 317 రద్దు చేయాలన్నా 46 మనకు 46G జీవోని రద్దు చేయాలన్నా లాస్ట్ టైం వేసిన వాళ్ళంతా ఆ విధంగా చేయకుండా.
అదేవిధంగా మన సోదరమణి గౌతమి రామ్ సింగ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాము. ఎవరైనా దయచేసి భక్తులు ఇప్పుడు మన
ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ నాయకులందరికీ నమస్కారం. మనం ఈ మధ్యలో ఒక 4 మాసాల కింద శాసనసభ ఎన్నికల్లో అందరం కలిసి పనిచేసి మంచి బ్రహ్మాండమైన విజయం సాధించాం. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మనందరం కలిసి మన పార్లమెంట్ అభ్యర్థి కూడా రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి ఆ విధంగా మనం కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో సమయం లేదు, ఇవాళ ఇంకా మధ్యలో 8-9 రోజులే ఉంటుంది. అందుకని మండల వైజ్గా లిస్టు తయారు చేసి ఉన్నారు. ఇంతవరకు ఓటర్ లిస్టు చూడలేదు మేమైతే. ఆ ఓటర్ లిస్ట్ ఇస్తే మండల వైజ్గా స్టడీ చేసి, గ్రామాల వారిగా స్టడీ చేసి ప్రతి ఒక్క ఓటర్కు ఫోన్ చేసి అందరినీ కూడా ఓటింగ్ లో పాల్గొనే విధంగా మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళు తక్కువ, అంతా హైదరాబాద్ లో కానీ ఏఐఎస్ఎఫ్ కానీ ఈ ప్రజా సంఘాలు దీంట్లో క్రియాశీల పాత్ర పోషించాలి. పార్టీ వాళ్ళకంటే కూడా పార్టీ వాళ్ళంతా పెద్దలు, రైతులు, వ్యవసాయ కూలీలు ఎక్కువ ఉంటారు. కానీ దీంట్లో ముఖ్యంగా నిరుద్యోగులు, అదేవిధంగా విద్యార్థులు, వీళ్ళందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మండల వారీగా, గ్రామాల వారీగా లిస్ట్ తయారు తీసుకొని అందరినీ ప్రతి ఒక్క ఓటర్ని కలిసి మన అభ్యర్థికి ఓటు వేసే విధంగా మనం అందరం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన ఆ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఒకటే పార్టీ ఒకటే ఓటు వేసే విధంగా మనందరం చెప్పాల్సిన అవసరం ఉంది.
మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, అన్న రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గుత్తా అమిత్ రెడ్డి గారికి అందరికీ నమస్కరిస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలందరికీ, పట్టభద్రులందరికీ, యువజన కాంగ్రెస్ నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నిక ఏదైతే ఉందో అది ఉప ఎన్నిక. గతంలో ఎన్నిక కాబడినటువంటి ఒక బీఆర్ఎస్ నాయకుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు 2 సార్లు ఎమ్మెల్సీగా ఇక్కడ గెలుపొంది, అధికార పార్టీలో ఉండి గెలుపొంది, ఆయన ఏ ఉద్యోగుల పట్ల, ఏ యువత పట్ల శాసనసభలో మాట్లాడకపోగా, వారు మన సమస్యలు పట్టించుకోపోగా, ఎక్కడి సమస్యలు అక్కడనే 10 ఏళ్లలో నిర్వీర్యం చేసి ప్రజలను ఎవరిని పట్టించుకోక, యువతని నిరుద్యోగులను పట్టించుకోక, ఏనాడు కూడా మన వంపున అసెంబ్లీలో మండలిలో మాట్లాడకపోగా వారి పదవిని 10 ఏళ్ల పాటు వృధా చేయడం జరిగింది. ఆనాడు రెండోసారి ఎన్నికల్లో పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్న గారు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాములు నాయక్ గారికి మనమందరం పార్టీ పక్షాన పనిచేసినాం. కానీ ఆ రోజు జరిగినటువంటి కొన్ని అనివార్య పరిస్థితుల్లో మల్లన్న గారు మన పార్టీన పోటీ చేయకపోయినారు. అయినా కానీ మొదటి స్థానంలో ఉన్న వ్యక్తి ఆయన రెండో స్థానంలో ఉన్నటువంటి ప్రాధాన్యత ఓటు వల్ల పల్లా రాజేశ్వరి గారు విజయం సాధించారు. అది నైతికంగా ఆ రోజు గెలిచింది మాత్రం తీన్మార్ మల్లన్న గారి అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ దేవరకొండ నియోజకవర్గంలోని మా నాయకుడు గురువారిలో బాలునాయక్ గారి ఆదేశాల మేరకు తప్పకుండా పట్టభద్రులందరినీ ఏకం చేసి ఈసారి ఈ జిల్లాలోనే మొదటి స్థానంలో దేవరకొండ నియోజకవర్గాన్ని పట్టభద్రుల ఎన్నికల ఓట్లలో మొదటి స్థానంలో నిలపడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
Thanks to Maxivision advanced eye care surgeries. అందరూ వాళ్ళ కళ్ళద్దాలకు బై బై చెప్తున్నారు. State of the art technology, ఎంతో అనుభవం కలిగిన మరియు డాక్టర్స్ తో world class patient care. Maxivision, మిమ్మల్ని మేము చూసుకుంటాం.